యేసయ్యా నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా, యేసయ్యా నీ మాట మరచిపోనిదయ్యా.
దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము జూన్ 13. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములన్నీ కాచి కాపాడి మరి ఒక నూతన దినములోకి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం వాక్యము ద్వారా మమ్మల్ని బలపరచండి ప్రభువా. మీ ఆత్మతో నింపి ప్రార్థనలో తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. ఎస్తేరు గ్రంథము 4 నుండి 6 అధ్యాయములు. 4వ అధ్యాయము. జరిగినదంతయు తెలియగానే మొర్దెకై తన బట్టలు చింపుకుని గోనె పట్టలు వేసుకుని బూడిద పోసుకుని పట్టణము మధ్యకు బయలువెళ్ళి మహాశోకముతో రోదనము చేసి రాజు గుమ్మము ఎదుటికి వచ్చెను. గోనె కట్టు కట్టుకొనిన వాడు రాజు గుమ్మమున ప్రవేశింపకూడదన్న ఆజ్ఞ కలదు. రాజు యొక్క ఆజ్ఞయు శాసనమును ఏ సంస్థానమునకు వచ్చెనో అక్కడనున్న యూదులు ఉపవాసముండి మహా దుఃఖములోను ఏడ్పులోను రోదనములోను మునిగిన వారైరి. అనేకులు గోనెను బూడిదను వేసుకుని పడియుండిరి. ఎస్తేరు యొక్క పనికత్తెలను ఆమె దగ్గరనున్న షండులను వచ్చి జరిగిన దాని ఆమెకు తెలియజేయగా, రాణి గొప్ప మనోవిచారము కలదై మొర్దెకై కట్టుకొనియున్న గోనె పట్టను తీసివేయమని ఆజ్ఞ ఇచ్చి కట్టించుకొనుటకై అతని యొద్దకు వస్త్రములు పంపెను గాని అతడు వాటిని తీసుకొనలేదు. అప్పుడు ఎస్తేరు తన్ను కనిపెట్టియుండుటకు రాజు నియమించిన షండులలో హతాకు అను ఒకని పిలిచి అది ఏమై అయినది, ఎందుకైనది తెలుసుకొనుటకు మొర్దెకై యొద్దకు వెళ్ళమని ఆజ్ఞ ఇచ్చెను. హతాకు రాజు గుమ్మము ఎదుటనున్న పట్టణపు వీధిలో నుండి మొర్దెకై యొద్దకు పోగా, మొర్దెకై తనకు సంభవించినదంతయు యూదులను నాశనము చేయుటకు గాను హామాను వారిని బట్టి రాజు ఖజానాకు తూచి ఇచ్చెదనని చెప్పిన సొమ్ము మొత్తము ఇంత అనియును అతనికి తెలిపి వారిని సంహరించుటకై షూషనులో ఇయ్యబడిన ఆజ్ఞాప్రతిని ఎస్తేరునకు చూసి తెలుపుమనియు, ఆమె తన జనుల విషయమై రాజును వేడుకొని అతని సముఖమందు విన్నపము చేయుటకై అతని యొద్దకు పోవలెనని చెప్పుమనియు దానిని అతనికి ఇచ్చెను. హతాకు వచ్చి మొర్దెకై యొక్క మాటలన్నీ ఎస్తేరుతో చెప్పెను. అంతట ఎస్తేరు మొర్దెకైతో చెప్పుమని హతాకునకు సెలవిచ్చినదేమనగా, పిలువబడక పురుషుడే గాని స్త్రీయే గాని రాజు యొక్క అంతర్గత గృహములో ప్రవేశించిన యెడల బ్రతుకునట్లుగా రాజు తన బంగారపు దండమును ఎవరి తట్టు చాపునో వారు తప్ప ప్రతివాడు సంహరింపబడునన్న కఠినమైన ఆజ్ఞ కలదని రాజసేవకులందరికీ అతని సంస్థానములో ఉన్న జనులందరికీ తెలిసేయున్నది. నేటికి 30 దినముల నుండి రాజునొద్దకు ప్రవేశించుటకు నేను పిలువబడలేదని చెప్పుమనెను. వారు ఎస్తేరు యొక్క మాటలు మొర్దెకైకి తెలుపగా, మొర్దెకై ఎస్తేరుతో ఇట్లు ప్రత్యుత్తరమిచ్చి, రాజనగరులో ఉన్నంత మాత్రము చేత యూదులందరికంటే నీవు తప్పించుకొందువని నీ మనస్సులో తలంచుకొనవద్దు. నీవు ఈ సమయమందు ఏమియూ మాటలాడక మౌనముగా ఉన్న యెడల యూదులకు సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటివారును నశించుదురు. నీవు ఈ సమయమును బట్టియే రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనుమని చెప్పుమనెను. అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లనెను, నీవు పోయి షూషనునందు కనబడిన యెడల యూదులనందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరిక్తముగా ఉన్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును. నేను నశించినా నశించెదను. అటువలనే మొర్దెకై బయలుదేరి ఎస్తేరు తనకు ఆజ్ఞాపించిన అంతటి ప్రకారముగా జరిగించెను. 5వ అధ్యాయం. మూడవ దినమందు ఎస్తేరు రాజభూషణములు ధరించుకుని రాజనగరు యొక్క ఆవరణంలో రాజు సన్నిధికి వెళ్ళి నిలిచెను. రాజనగర ద్వారమునకు ఎదురుగానున్న రాజ ఆవరణములో తన రాజసము మీద రాజు కూర్చుని ఉండెను. రాణి అయిన ఎస్తేరు ఆవరణంలో నిలవబడి ఉండుట రాజు చూడగా ఆమె యందు అతనికి దయ పుట్టెను. రాజు తన చేతిలో నుండి బంగారపు దండమును ఎస్తేరు తట్టు చాపగా ఎస్తేరు దగ్గరకు వచ్చి దండము యొక్క కొన ముట్టెను. రాజు రాణి అయిన ఎస్తేరు, నీకేమి కావలెను? నీ మనవి ఏమిటి? రాజ్యంలో సగము మట్టుకు నీకు అనుగ్రహించెదనని ఆమెతో చెప్పగా ఎస్తేరు, రాజునకు యుక్తముగా తోచిన యెడల నేను రాజు కొరకు సిద్ధము చేయించిన విందునకు రాజువైన తామును హామానును నేడు రావలెనని కోరుచున్నానని ప్రత్యుత్తరమిచ్చెను. ఎస్తేరు మాట ప్రకారముగా జరుగునట్లు హామాను చేయవలెనని త్వరపెట్టమని రాజు సెలవీయగా రాజును హామానును ఎస్తేరు చేయించిన విందునకు వచ్చిరి. రాజు ద్రాక్షారసపు విందుకు కూర్చుండి ఎస్తేరును చూచి, నీ కోరిక ఏమిటి? అది నీకు అనుగ్రహింపబడును. నీ మనవి ఏమిటి? అది రాజ్యములో సగం మట్టుకైనను చేయబడునని చెప్పగా ఎస్తేరు ఈలాగు ప్రత్యుత్తరమిచ్చెను. రాజువైన తమ దృష్టికి నా ఎడల దయకలిగి నా మనవి చొప్పునను నా కోరిక చొప్పునను జరిగించుట రాజువైన తమకు అనుకూలమైతే రాజువైన తామును హామానును మీ నిమిత్తము నేను చేయింపబోవు విందునకు రావలెను. రాజువైన తాము చెప్పినట్లు రేపటి దినమున నేను చేయుదును. ఇదే నా మనవియు నా కోరికయు అనెను. ఆ దినమందు హామాను సంతోషించి మనోల్లాసము గలవాడై బయలుదేరి రాజు గుమ్మము నుండి మొర్దెకై తన్ను చూచియు అతడు లేచి నిలువకయు కదలకయు ఉన్నందున మొర్దెకై మీద బహుగా కోపగించెను. అయితే హామాను కోపం అణచుకొని తన ఇంటికి పోయి తన స్నేహితులను తన భార్య అయిన జెరెషును పిలిపించి తనకు కలిగిన గొప్ప ఐశ్వర్యమును గూర్చియు చాలామంది పిల్లలు తనకుండుటను గూర్చియు రాజు తన్ను ఘనపర్చి రాజు క్రింద నుండి అధిపతుల మీదను సేవకుల మీదను తన్ను ఎలాగున పెద్దగా చేసెనో దానిని గూర్చి వారితో మాట్లాడెను. మరియు అతడు రాణి అయిన ఎస్తేరు తాను చేయించిన విందునకు రాజును నన్ను తప్ప మరి ఎవనిని పిలిపించలేదు. రేపటి దినమున కూడా రాజుతో కలిసి విందునకు రమ్మని నాకు సెలవైనదని తెలియజేసెను. అయితే యూదుడైన మొర్దెకై రాజు గుమ్మమున కూర్చునియుండుట నేను చూచినంత కాలము ఆ పదవి అంతటి వలన నాకు ప్రయోజనమేమియు లేదని అతడు చెప్పగా, అతడు అతని భార్య అయిన జెరెషును అతని స్నేహితులందరును 50 మూరలు ఎత్తుగల ఒక ఉరికొయ్యి చేయించుము, దాని మీద మొర్దెకై ఉరితీయింపబడునట్లు రేపు నీవు రాజుతో మనవి చేయుము, తరువాత నీవు సంతోషముగా రాజుతో కూడా విందునకు పోదువు అని అతనితో చెప్పిరి. ఈ సంగతి హామానునకు యుక్తముగా కనబడినందున అతడు ఉరికొయ్యి ఒకటి సిద్ధము చేయించెను. 6వ అధ్యాయము. ఆ రాత్రి నిద్రపట్టకపోయినందున రాజ్యపు సమాచార గ్రంథము తెమ్మని రాజు ఆజ్ఞయియ్యగా అది రాజు ఎదుట చదివి వినిపింపబడెను. ద్వారపాలకులైన బిగ్తాను తెరెషు అను రాజు యొక్క ఇద్దరు నపుంసకులు రాజైన అహష్వేరోషును చంప యత్నించిన సంగతి మొర్దెకై తెలిపినట్టు అందులో వ్రాయబడి ఉండెను. రాజు ఆ సంగతి విని ఇందు నిమిత్తమై మొర్దెకైకి బహుమతి ఏదైనను ఘనత ఏదైనను చేయబడెనా అని అడగగా రాజు సేవకులు అతనికి ఏమీ చేయబడలేదని ప్రత్యుత్తరమిచ్చెను. అప్పుడు ఆవరణంలో ఎవరో ఉన్నారని రాజు చెప్పెను. అప్పటికి హామాను తాను చేయించిన ఉరికొయ్య మీద మొర్దెకైని ఉరితీయింపవలెనని సెలవిమ్మని రాజుతో మనవి చేయుటకై రాజనగరు యొక్క ఆవరణంలోనికి వచ్చియుండెను. రాజు సేవకులు ఏలినవాడా, చిత్తగించుము, హామాను ఆవరణంలో నిలవబడి ఉన్నాడని రాజుతో చెప్పగా రాజు అతన్ని రానీయుడని సెలవిచ్చినందున హామాను లోపలికి వచ్చెను. రాజు ఘనపరచ అపేక్షించు వానికి ఏమి చేయవలెనని రాజు అతనిని అడగగా హామాను నన్ను గాక మరి ఎవరిని రాజు ఘనపరచ అపేక్షించునని తనలో తాను అనుకుని రాజుతో ఇట్లనెను. రాజు ఘనపరచ అపేక్షించు వానికి చేయతగినదేమనగా రాజు ధరించుకొను రాజవస్త్రములను, రాజు ఎక్కు గుర్రమును, రాజు తన తల మీద ఉంచుకొను రాజకిరీటమును ఒకడు తీసుకొని రాగా ఘనులైన రాజు యొక్క అధిపతుల్లో ఒకడు ఆ వస్త్రములను ఆ గుర్రమును పట్టుకుని రాజు ఘనపరచ అపేక్షించు వానికి ఆ వస్త్రములను ధరింపచేసి ఆ గుర్రం మీద అతన్ని ఎక్కించి రాజవీధిలో అతన్ని నడిపించుచు రాజు ఘనపరచ అపేక్షించు వానికి ఈ ప్రకారముగా చేయతగునని అతని ముందర చాటింపవలెను. అందుకు రాజు, నీవు చెప్పిన ప్రకారమే శీఘ్రముగా ఆ వస్త్రములను ఆ గుర్రములను తీసుకుని రాజు గుమ్మమునొద్ద కూర్చుని ఉన్న యూదుడైన మొర్దెకైకి అలాగుననే చేయుము, నీవు చెప్పిన దానిలో ఒకటియు విడువక అంతయు చేయమని హామానుకు ఆజ్ఞ ఇచ్చెను. ఆ ప్రకారమే హామాను ఆ వస్త్రములను ఆ గుర్రమును తీసుకుని మొర్దెకైకి ఆ వస్త్రములను ధరింపచేసి ఆ గుర్రం మీద అతనిని ఎక్కించి రాజవీధిలో అతన్ని నడిపించుచు రాజు ఘనపరచ అపేక్షించు వానికి ఈ ప్రకారము చేయ తగునని అతని ముందర చాటించెను. తర్వాత మొర్దెకై రాజు గుమ్మమునొద్దకు వచ్చెను. అయితే హామాను తల కప్పుకొని దుఃఖించుచు తన ఇంటికి త్వరగా వెళ్ళిపోయెను. హామాను తనకు సంభవించినదంతయు తన భార్య అయిన జెరెషుకును తన స్నేహితులందరికీ తెలుపగా అతని యొద్దనున్న జ్ఞానులను అతని భార్య అయిన జెరెషును, ఎవని చేత నీకు అధికార నష్టము కలుగుచున్నదో ఆ మొర్దెకై యూదుల వంశపువాడైన యెడల అతని మీద నీకు జయము కలుగదు, అతని చేత అవశ్యముగా చెడిపోదువని అతనితో అనిరి. వారు ఇంకా మాటలాడుచుండగా రాజు యొక్క నపుంసకులు వచ్చి ఎస్తేరు చేయించిన విందునకు రమ్మని హామానును త్వరపెట్టిరి.
ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించును గాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమా ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా తండ్రి, కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడవు, కృపా సత్య సంపూర్ణుడవు, నీకు వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములో నీ కృపలో జ్ఞాపకం చేసుకున్నందుకు నీకు వందనాలయ్యా. మీరు చేసిన ప్రతి మేలును బట్టి, ఉపకారమును బట్టి, మీరు ఇచ్చిన క్షేమ స్థితిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినమంతా మమ్మల్ని బలపరచండి. మా ప్రతి అపరాధమును, పాపమును దయతో క్షమించి అయ్యా మీ సన్నిధిలో నిందారహితంగా నిలవబెట్టండి. మమ్మల్ని కడగండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి ప్రభా. ఈ దినమంతా నీకు ఇష్టలుగా, నీ చిత్తానుసారులుగా, నీ హృదయానుసారులుగా జీవించు భాగ్యం మాకు దయచేయండి. మేము చేసే పనుల్లో మీరు తోడుగా ఉండి మీ కృపను మాకు అనుగ్రహించి మమ్మల్ని నడిపించండి. రాకపోకల్లో నీ కాపుదల, భద్రత ఉంచండి. అయ్యా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. మమ్మల్ని, మా కుటుంబాలు అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పాపమును సైతం దయతో క్షమించండి. మా ఇరుగు పొరుగు, మా పట్టణాలు, మా ప్రాంతాలు, మా బంధువులు, మా స్నేహితులు అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అందరికీ నీ కృప విస్తరించునుగాక. ఇంకను రక్షణ లేని వారికి రక్షణ కలుగునుగాక. మారు మనసు లేని వారికి మారు మనసు కలుగునుగాక. నీ చిత్తము పరలోకంలో జరుగుచున్నట్లు మా జీవితాల్లో నీ చిత్తమే జరుగునుగాక ప్రభా. ప్రత్యేకించి మా తెలుగు రాష్ట్రాలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇగో నూతనంగా ఏర్పడిన గవర్నమెంట్స్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. భారతదేశం అంతటిని మీరు జ్ఞాపకం చేసుకోండి. భారతదేశాన్ని పరిపాలిస్తున్న మోడీ గారిని బలపరచండి అయ్యా, రక్షించండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. చీఫ్ మినిస్టర్స్, గవర్నర్స్, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరినీ మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. నీతి న్యాయములతో పరిపాలించే కృపను మీరు అనుగ్రహించండి అయ్యా. మా భారతదేశాన్ని శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా, రాజకీయ పరంగా, సాంఘిక పరంగా నాయన అన్ని రంగాల్లో మా దేశాన్ని స్వస్థపరచండి ప్రభా. నీకే వందనాలు, స్తోత్రాలు. మా దేశంలో గొప్ప ఉజ్జీవాన్ని రగిలించండి, గొప్ప రక్షణ కార్యం జరిగించండి. పరలోకంలో నీ చిత్తము జరుగుచున్నట్లు భారతదేశంలో నీ చిత్తము జరుగునుగాకని ప్రార్థిస్తున్నాం. ఏ ఒక్క ఆత్మ నరకాగ్ని పాలవకుండా అందరికీ అంతటా సువార్త అందించబడినట్లు నీ కృపను విస్తరింపచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రపంచ దేశాలన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి. ఇజ్రాయెల్ దేశాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ చిత్తం ఇజ్రాయెల్ దేశం పక్షంగా జరిగించండి. ఇజ్రాయెల్ ప్రజలకు క్షేమం అనుగ్రహించండి ప్రభా. ప్రపంచ దేశాలన్నిటినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వాటిని పరిపాలిస్తున్న రాజులు, వారి కింద పనిచేస్తున్న అధికారులు అందరికీ నీ కృప కలుగునుగాక. అందరికీ గొప్ప రక్షణ కలుగునుగాక. అయ్యా ఇంకను సువార్త అందని గ్రామాలు, ప్రాంతాలు, పట్టణాలను మీరు పట్టుకోండి. ఇంకను సువార్థికులను మీరు లేపండి ప్రభు. అపోస్తులను, ప్రవక్తలను మీరు లేపండి నాయన. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేయగలిగిన దైవజనుల్ని నీ అభిషేకంతో నింపి వాడుకోండి ప్రభా. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు. వారు వెలుచున్న మార్గాలు నీ కాపుదల, భద్రత దయచిన వారి కుటుంబాలకు నీ రక్త ప్రోక్షణ కింద ఉంచండి అయ్యా తండ్రి నాయన. వారు నిలవబడుచుండగా నాయన అయ్యా తండ్రి ధైర్యంగా వాక్యమును బోధించి అభిషేకమును అనుకూల సమయంలోనూ వారికి అనుగ్రహించండి. నీ బలమైన అభిషేకంతో నింపి ప్రతి దైవజనుని మీరు వాడుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా అలాగే సంఘాలన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి. క్రైస్తవులందరినీ నీ రూపులోకి మార్చండి, రూపాంతరపరచండి ప్రభా.
దినదినము నీకు సమీపంగా వచ్చే కృపను దయచేయండి. పరిశుద్ధాత్మ అనుభవం ప్రతి క్రైస్తవునికి మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. ఈ దినమంతా మీరు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించండి. ప్రతి కీడు నుంచి, దుష్టుడి బారి నుండి మమ్మల్ని తప్పించమని ఈ చిన్న ప్రార్థన మనవి నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.